మాణిక్ బండార్ తండలో కామ్రేడ్ అల్లూరి సీతారామరాజు వర్ధంతి ఒక్క వంద వర్ధంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు భారతదేశం కోసం అనేక పోరాటాలు చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని కూలదోసి అల్లూరి సీతారామరాజు ఒక వీరుడు, ఒక శక్తి, అటువంటి మహానుభావుడు ఇవాళ దేశంలో దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకు, ఆదివాసులకు చెందాల్సిన భూమిని ఇవాళ బడబడ కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పచెప్తురు. వెంటనే గిరిజనులకు, ఆదివాసులకు ఉన్న తొంభై ఎకరాల భూములను ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా కోరుతూ ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇవాళ భూమి లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్పనంగా బడవ బడవ కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నాయి. వెంటనే భూమి పంచాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అల్లూరి సీతారామరాజు ప్రతిఘటన పోరాటాలతో ఎన్నో పోరాటాలు చేసి మరో స్వతంత్ర కోసం ఇవాళ యువకులు, యువత, రైతులు ఉద్యమించాలని చెప్పేసి.